హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము mango milk shake prepare చేసుకుందాము. ఈ మిల్క్ షేక్ కోసము నేనైతే ఫ్రెష్గా ఉన్న 3 మామిడి పళ్ళనైతే తీసుకున్నాను. ఈ mango milk shake కోసం అయితే జస్ట్ 4 ఇంగ్రీడియంట్స్, మన ఇంట్లో ఉన్న 4 అంటే 4 ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఇలా మన పండిన ఒక 3 మ్యాంగోస్ని ఇలా కట్ చేసుకొని జ్యూస్ జార్లో అయితే వేసుకుందాము. ఇలా తొక్కు తీయాలి. తొక్కు తీసి పక్కన పెట్టేసి చిన్నగా పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని జ్యూస్ జార్లో అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, మ్యాంగో పీసెస్ అయితే ఇలా కట్ చేసుకొని జార్లో వేసాను. ఆ తర్వాత ముందుగా మనం ఏం చేయాలి అంటే ఐస్ క్యూబ్స్ని అయితే మనము ఈవినింగ్ అలా చేసుకుంటాము అనుకుంటే ముందు రోజే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఐస్ క్యూబ్స్ అయ్యేటట్లుగా. దాంట్లోనే మనకు సరిపడేంత షుగర్, కొంచెం బాగా తీయగా కావాలనుకునే వాళ్ళు ఎక్కువ షుగర్ వేసుకోవాలి. నెక్స్ట్ పాలు వేసుకోవాలి. ఒక గ్లాసుడు పాలు అయితే సరిపోతాయి. కొంచెం పలచగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి పాలు. సో ఒక్కసారి కొంచెం ఇలా తిప్పితే సరిపోతుంది. మన mango milk shake అయితే రెడీ అయిపోయింది చూడండి. సో దీన్ని ఇలా సర్వ్ చేసుకోవడమే. గ్లాస్లో వేసేసుకొని ఇలా ఈజీగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సమ్మర్ కదా, ఏ కాలంలో దొరికే ఫ్రూట్స్ ఆ కాలంలో తింటే మంచిది అంటారు కదా. సో మనకి ఇప్పుడైతే మ్యాంగోస్ బాగా వస్తాయి కదా, బయట కాకుండా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా మ్యాంగో మిల్క్ షేక్ని అయితే ఈజీగా అంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ హెల్దీ కూడా. అండ్ వీటికి కాస్ట్ కూడా బయట కొనుక్కుంటే చాలా ఎక్కువగానే ఉంటుంది. అదే కాస్ట్లో మనం మన ఇంట్లో అందరికీ సర్వ్ చేసుకోవచ్చు ఈజీగా. Mango milk shake recipe మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.